అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన 147వ కీర్తన 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన మాటలు ఈ వచనంలో మనం చూస్తున్నాం. సరిహద్దులలో సమాధానము అనగా మన జీవితంలో సమాధానము, నెమ్మది, శాంతి. అదే రీతిగా మంచి గోధుమలతో తృప్తి, మనకున్న పరిస్థితులలో సంతృప్తి కలుగజేసేవాడు ఆయనే. ఆయనే ఎవరు? ఆయన ఎందుకు మన జీవితంలో ఈ కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు? మనం ఏమి చేస్తే తిరిగి ఆయన నుండి ఈ గొప్ప దీవెన పొందుకోగలుగుతున్నాం అనేది ఈ అధ్యాయంలోనే మనం గమనిద్దాం. ఆయనంటే ఎవరు? అదే అధ్యాయం మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. స్తోత్రగానము చేయుట మంచిది. ఈ మంచి కార్యాన్ని మనం చేస్తున్నాము గనక దేవుని నుండి మనము ఈ గొప్ప ఆశీర్వాదాలు పొందుకోగలుగుతున్నాం. స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరము. మనము దేవుణ్ణి ఎంతగా స్తుతిస్తామో, ఎంతగా ఆరాధిస్తామో, ఎంతగా ఘనపరుస్తామో, ఎంతగా ఆయనకు మొదటి స్థానం ఇస్తామో, అంతగా దేవుడు మన జీవితంలో మనకు గొప్ప కార్యాలు చేస్తారు. నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. స్తుతి చెల్లించుట, దేవునికి మహిమ చెల్లించుట మన జీవితాలకు మంచిది. ఎందుకంటే మన సరిహద్దులలో సమాధానము ఆయనే కలుగ చేస్తాడు. మంచి జీవితాన్నిచ్చి మనలను సంతృప్తిగా నడిపిస్తాడు ఆయనే. కనుక ఆయనను స్తుతించాలి మొదటి కార్యం. రెండవది 12వ వచనాన్ని గమనించినట్లయితే, యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడము. స్తుతించుట, తదుపరి కొనియాడుట. ఎంతగా దేవుని కొనియాడతావో, ఎంతగా పూజిస్తావో, ఎంతగా స్మరిస్తావో, ఆయన నామాన్ని నీ నోట ఎంతగా ఉచ్చరిస్తావో, ఆయన మహోన్నతమైన నామాన్ని నువ్వెంతగా ఘనపరుస్తావో, నువ్వెంతగా కొనియాడతావో అంతగా నీ దేవుని నుండి గొప్ప కార్యాలు నీవు పొందుకుంటావనే సత్యము ఈ మాటలో చూస్తున్నాం. స్తుతి చెల్లించాలి, కొనియాడాలి. 11వ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇదే అధ్యాయం, తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఆయనను సంతోషపెట్టే వారంగా ఉండాలి. ఏ విధంగా? ఆయన యందు భయభక్తులు కలిగి. భక్తి ఉంటే సరిపోదు ప్రియా దేవుని బిడ్డలారా, భయముతో కూడిన భక్తి ఉండాలి. ఈ లోకంలో అనేక మంది దైవ భక్తి పరులు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది మనం చూస్తూ ఉంటాం. వారికి కేవలము ఆచారయుక్తమైన భక్తి మాత్రమే ఉంటుంది. కానీ దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు నేను దేవుని యందు భయముతో కూడిన భక్తి కలిగి ఉండాలి. అదే రీతిగా ఆయన కృప కొరకు మనం కనిపెట్టాలి. అప్పుడు మన యందు ఆయన ఆనందించి మన జీవితంలో, మన సరిహద్దులలో సమాధానము, మన జీవితంలో సంతృప్తిని కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదే రీతిగా 7వ వచనాన్ని గమనించినట్లయితే, కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయనని కీర్తించాలి. ఆయన మాట మన నోట ఉండాలి. ఆయన నామస్మరణ మనం చేస్తూ ఉండాలి. ఆయన నామ కీర్తన సంకీర్తనగా పాడుతూ ఉండాలి. అప్పుడు నీ జీవితంలో ఎంత గొప్ప సమాధానము, శాంతి, నెమ్మది, సంతృప్తి. నువ్వేది చేస్తున్నావో దాంట్లో సంతృప్తి నీ దేవుడైన యెహోవా ద్వారా నీవు పొందుకోగలుగుతావు. నీ యేసయ్యను ఆనందపరచాలి, యేసయ్య నామాన్ని ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి, ఆయన్ను కొనియాడాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన కొరకు కనిపెట్టాలి, ఆయన్ని కీర్తించాలి. అప్పుడు ఈ దీవెనలన్నీ నువ్వు పొందుకుంటావనే సత్యము ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ అధ్యాయం అంతా చదివినట్లయితే ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు ఈ అధ్యాయంలో నీ కొరకు నా కొరకు నిక్షిప్తం చేసి ఉన్నారు. కనుక దేవునికి స్తుతి చెల్లిందాం, కొనియాడదాం, భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.